Hello అందరికీ, welcome back to my channel. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నా స్టైల్లో చేసే munthamasala అండి. అదే మురి మిక్చర్ అంటాం, బేల్పూరి అంటాం. సో వాటెవర్ ఏదైనా సరే మనం ఇంట్లోనే చాలా సింపుల్గా, టేస్టీగా, దాంతోపాటు హైజెనిక్గా ఎలా చేసుకోవాలనేది మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా నేనైతే ఇక్కడ మురుమురాలు అనేవి తీసుకున్నానండి, ఒక 2 కప్స్ వరకు. అలాగే ఇక్కడ 2 ఆనియన్స్, 2 టమాటాస్, ఒక పచ్చిమిర్చి అనేవి ఫైన్గా చాప్ చేసుకోండి. అలాగే 2 లెమన్స్ కూడా నేనైతే తీసుకున్నాను. మరి ఈ munthamasala అనేది మరింత టేస్ట్గా ఉండడం కోసం అని చెప్పి నేను ఇక్కడ ఆల్ మిక్స్డ్ మిక్చర్ అనేది తీసుకున్నాను. అలాగే మనకి సేవ్ మిక్చర్ ఉంటుంది కదా, అది కూడా 1 కప్ తీసుకున్నాను. అలాగే మనకి లేస్ ఉంటాయి కదండి, లేస్ కూడా తీసుకున్నాను అనమాట. అలాగే ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనమాట. మరి ఇప్పుడు ఎలా మిక్స్ చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా మనం ఒక సర్వింగ్ బౌల్ అనేది పెద్దగా తీసుకోవాలండి, అప్పుడే మనం మిక్స్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను 2 కప్స్ వరకు మురుమురాలు అనేవి యాడ్ చేసుకున్నాను. అందులోకి ఇప్పుడు మనం ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్, టొమాటోస్, అలాగే ఫైన్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. సో పచ్చిమిర్చి చాలా ఫైన్గా చాప్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి నేనైతే సేవ్ పూరి అనేది ఉంటుంది కదా, సేవ్ మిక్చర్ అంటారు కదా, సో అది కూడా నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే నార్మల్ మిక్స్డ్ మిక్చర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ ఏం లేదండి, మీకు ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ లేస్ అనేవి తీసుకుంటున్నాను. అలాగే కొంచెం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం మనకి ఫ్లేవర్ ఎక్కువగా వచ్చేది కొత్తిమీర వల్లే, సో కొంచెం అరోమేటిక్గా ఉంటుంది కాబట్టి కొంచెం కొత్తిమీర ఎక్కువగానే తీసుకోండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్, రుచికి తగ్గ మసాలా కారం అనేది నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలి అనుకుంటే మనకి స్పైస్ మసాలా కూడా ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. లేదు ఇంకా రుచిగా ఉండాలి అనుకుంటే మనకి చాట్ మసాలా అని కూడా దొరుకుతుందండి మార్కెట్లో, అది కూడా లైట్గా ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ఉప్పు అలాగే మసాలా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇందులో టేస్ట్కి తగ్గట్టు మనం లెమన్ అనేది స్క్వీజ్ చేసుకోవాలి. మరి ఈ munthamasala మనకి సాఫ్ట్గా రావడం కోసం అని చెప్పి నేను ఒక 1-2 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. మామూలుగా మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, అది నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మనం మిక్స్ అయ్యేటట్టు చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్తో కలిపే కంటే ఈ విధంగా చేత్తో కలుపుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా మనకి స్మూత్గా అనేది ప్రిపేర్ అయిపోతుంది. మిక్చర్ వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. మనం బయట కొనుక్కునే కంటే ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే మన చేతులతో మనం హైజీనిక్గా చేసుకోవచ్చు కదా. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి.
మరి మేమైతే మురి మిక్చర్ అని అయితే చెప్తాం ఈ రెసిపీని. మరి మీరేం చెప్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరెన్నో రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Inspire with Geetha అనే నా యూట్యూబ్ ఛానల్. సో మరొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందుంటా friends. Thank you for watching.